Hi friends, welcome to our channel SS life fuel. ఈరోజు నేనేం చేయబోతున్నా అంటే, మన ఇంట్లో ప్రెషర్ కుక్కర్ వాచర్స్ ఉంటాయి కదండి, అవి అనేది తీసుకున్నాను. వాటితో నేను ఒక బ్యూటిఫుల్ craft అనేది క్రియేట్ చేయబోతున్నాను. వాల్ craft అనేది రెడీ చేసుకుంటున్నాను. దీనికోసమని నేను ఒక వైర్ టైప్ తీసుకున్నానండి. మనం ఇంట్లో బట్టలు ఆరేసుకునే వైర్స్ ఉంటాయి కదా, ఆ వైర్ అనేది నేను తీసుకున్నాను. మనకి వాచర్ అయితే ఎంతైతే పడుతుందో అంతే తీసుకున్నాను లెంత్. నెక్స్ట్ ఈ వాచర్కి అనేది నేను వైర్ ఫిట్ చేస్తున్నాను. వైర్ ప్లస్ వాచర్ రెండు డివైడ్ అవ్వకుండా నేను నార్మల్ థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్తో ఫిట్ చేసుకుంటున్నాను. ఇలా ముడి వేసేసుకుంటున్నాను. ముడి వేసుకొని ఎడ్జెస్ ఉంటాయి కదా, ఎడ్జెస్ అనేది కట్ చేసేసుకుంటున్నాను. నేను దీనికి ఏం డిజైన్ చేయబోతున్నాను అంటే, నేను ఈ colour pink colour woolen thread అనేది అయితే తెచ్చుకున్నాను. ఇది నార్మల్గా ఫ్యాన్సీ స్టోర్లో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది మనకి. సో నేను ఈ థ్రెడ్ని ఇలా ముడి వేసేసుకొని ఈ వాచర్కి కొద్దిగా డిజైన్ లాగా అల్లుకోవాలని చెప్పేసి అనుకొని నేను ఇలా డిజైన్ చేసుకుంటున్నాను. ముందుగా బయటి నుంచి లోపలికి పెట్టేసి మిడిల్లో నుంచి తీసేస్తున్నాను థ్రెడ్. నేను ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా తీసేసుకొని మొత్తం ఈ వాచర్ని అల్లుకుంటున్నాను. ఏం లేదండి, మనం ఇంట్లో చిన్న చిన్న వస్తువులతోనే మనం ఇంటికి కావాల్సిన crafts అనేది రెడీ చేసుకోవచ్చు. నాకు ఈ ఐడియా అనిపించి ఇలా బాగుంటుంది అనిపించి నేను ఇలా చేస్తున్నాను. మీరు చూడండి ఎలా చేస్తున్నానో. ఇలా అల్లేసుకుంటున్నాను చూడండి, నేను మొత్తం అల్లేసుకుంటున్నాను ఒకదాని తర్వాత ఒకటి, డివైడ్ కాకుండా ఒకటి థ్రెడ్ వేసుకొని లాక్కున్న తర్వాత ఇంకొకటి వేసుకుంటున్నాను. మొత్తం ఇలా వాచర్కి అంతా అల్లేసుకొని ముడి వేసేసుకొని ఫిట్ చేసుకున్నాను. ఈ థ్రెడ్ అనేది ఊడిపోకుండా నేను గమ్ అనేది అప్లై చేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా అప్లై చేసుకుంటున్నాను. అది కొద్దిసేపు ఒక 2 మినిట్స్ గమ్ అనేది ఆరాలి కదా, సో అందుకోసం అని చెప్పేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ ఈ పింక్ కలర్ ఉలెన్ థ్రెడ్కి నేను కాంబినేషన్గా వైట్ కలర్ ఉలెన్ థ్రెడ్ అనేది తీసుకున్నాను. దీంతో నేను ఈ వైట్ కలర్ థ్రెడ్తో నా ఫింగర్స్ 3 ఫింగర్స్ లెంత్తో నేను అనేది థ్రెడ్ని ఒక 30 రౌండ్స్ అనేది చుట్టుకుంటున్నాను. ఈ చుట్టుకొని తీసి ఇలా మిడిల్లో పట్టుకొని నేను నార్మల్ మన థ్రెడ్ ఉంటుంది కదండి, మిషన్ థ్రెడ్, ఆ థ్రెడ్తో ముడి వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల ఉలెన్ థ్రెడ్ అనేది జారకుండా ఉంటుంది. ప్లస్ గట్టిగా వేసుకోవాలి మనం. ఉలెన్ థ్రెడ్ సాఫ్ట్గా ఉంటుంది కదా, సాఫ్ట్ సాఫ్ట్గా, సో దానికోసమని గట్టిగా ముడి వేసేసుకొని పెట్టుకుంటున్నాను. ముడి సిజర్తో దారంని కట్ చేసుకుంటున్నాను. రెండు వైపులా నేను అనేది సిజర్తో కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల నేను దీన్ని ఒక ఫ్లవర్ షేప్లో ఫామ్ చేయాలనుకున్నాను. సో ఇవన్నీ ఈవెన్గా అనుకోవడానికి నీట్గా అనేస్తున్నాను. అనేసుకొని ఎక్స్ట్రా ఎడ్జెస్ ఉంటాయి కదండి, ఆ ఎడ్జెస్ అనేది నేను సిజర్ తీసుకొని కట్ చేస్తున్నాను.
చూడండి, ఇలా చూపించిన విధంగా ఇలా కట్ చేసేసుకుంటున్నాను. దీనివల్ల ఎడ్జెస్ అనేది కట్ అయిపోయి ఇది ఫ్లవర్ షేప్లో ఫామ్ అవుతుంది. చూడండి, ఫ్లవర్ అనేది ఎంత బాగుందో కదా. సో నేను ఇలాగే ఇంకా కొన్ని ఫ్లవర్స్ అనేది రెడీ చేసుకుంటున్నాను. సేమ్ అలాగే 30 రౌండ్స్ తీసుకొని మిడిల్లో థ్రెడ్ కట్టేసుకొని మళ్ళీ ఫ్లవర్స్ అనేది పెట్టేసుకుంటున్నాను. చూడండి, ముడి అనేది మనం ఫ్లవర్స్ చేసుకునేటప్పుడు గట్టిగా వేసుకోవాలి, ఎందుకంటే ఊడిపోతే మనం చేసుకున్నదంతా వేస్ట్ అయిపోతుంది కదా. సేమ్ అలాగే నేను వైట్ థ్రెడ్కి పింక్ కలర్ కాంబినేషన్ కదా మనం అనుకున్నది, పింక్ కలర్ ఉలెన్ థ్రెడ్ కూడా తీసుకొని సేమ్ ఇలాగే ఫ్లవర్స్ అనేటివి నేను చేసేసుకుంటున్నాను. మన అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఏజ్లో ఇవన్నీ మన అమ్మ అమ్మమ్మ వాళ్ళు నేర్చుకొని వేసినవే అండి. ఏమంటే ఇప్పుడు అన్నీ ఆన్లైన్లో ఏ షాప్ వెళ్ళినా మనకు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి అన్నీ మనం అమౌంట్ ఇచ్చేసి కొనుక్కున్నాం. ఇలా మనం మన చేత్తో చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదండి. సో అందుకోసం అని చెప్పేసి నేను నా సాటిస్ఫాక్షన్ కోసం అని చెప్పి మా ఇంటి కోసం నేను ఇలా రెడీ చేసుకుంటున్నాను. ఎలా ఉందో మీరు చూడండి. ఇలా ఎలా తయారు చేసుకుంటున్నాను. ఇలా పింక్ కలర్ ఫ్లవర్స్ అన్నీ కూడా తయారు చేసుకుంటున్నాను. నెక్స్ట్ నేనేంటంటే కుర్చీ వేసుకోవాలనుకుంటున్నానండి దీనికోసమని. ఆ కుర్చీ కోసమని మన ఇంట్లో ప్లాస్టిక్ బాక్సెస్ ఉంటాయి కదండి, ఆ బాక్స్ క్యాప్ని అనేది నేనైతే తీసుకున్నాను. తీసుకొని ఒక 60 to 65 rounds అనేటివి నేను తీసుకున్నాను. ఎందుకంటే కుర్చీ అనేది కొద్దిగా లావుగా ఉంటేనే మనకి లుక్ బాగుంటుంది కదా. సో దానికోసం అని చెప్పి నేను ఇలా తీసుకున్నాను. నెక్స్ట్ నార్మల్ థ్రెడ్ అనేది సూదికి దారం ఎక్కించుకొని ఒక చివర ముడి వేసుకొని, నెక్స్ట్ ఈ ఉలెన్ థ్రెడ్స్ ఉంటాయి కదండి, అన్నీ ఈక్వల్గా పెట్టేసుకొని ఒక చివర ఎండ్లో నేను అనేది కొద్దిగా కుర్చీలాగా వేసుకుంటున్నాను. దానికోసమని ఒక చివర ఎండ్లో నేను ముడి అనేది వేస్తున్నాను. ఇలా చూడండి, ఇలా ముడి అనేది గట్టిగా వేసుకోవాలండి. గట్టిగా వేసుకుంటేనే మనకి ఉలెన్ థ్రెడ్ ఊడిపోదు కదా. సో నేను 2-3 టైమ్స్ ఎక్స్ట్రానే వేస్తున్నాను ఊడిపోతుందనే భయంతో. ఇలా వేసుకొని నెక్స్ట్ మళ్ళీ నేను మిడిల్లో నుంచి కూడా దారం తీసుకొని ముడి వేస్తున్నాను. నెక్స్ట్ కుర్చీ అంటే కొద్దిగా పెద్దగా ఉండాలి కదా, సో పెద్దగా ఉండి కొద్దిగా పూసలు అవి ఇవి వేసుకుందాము అని చెప్పి ఇలా పెద్దగా వేసుకుంటాను. చూడండి, ఇలా వేసుకున్నాను కదా. మీ కింది పక్కన అన్నీ ఈవెన్గా అనుకొని నేను కట్ చేస్తున్నాను. ఇలా ఒక సైడ్ కట్ చేసేసి క్లీన్గా చేసేసుకుంటున్నాను. మళ్ళీ హెచ్చులు తగ్గులు లేకుండా ఈవెన్గా అన్నీ ఒకే సైజులో ఉండాలని కట్ చేసేస్తున్నాను. సో దీనికి నేనేం చేస్తున్నానంటే నెక్స్ట్ ఫ్యాన్సీ స్టోర్లో ఇలా గంట షేప్లో ఉండేవి తీసుకొచ్చుకున్నానండి. ఇలా ఉండడం వల్ల దీనికి లుక్ అనేది ఇంకా కొంచెం ఇంక్రీజ్ అవుతుంది కదా. సో నేను ఇలా పెట్టేసుకున్నాను. దీనికి ఇంకొక క్యాప్ టైప్ కూడా తీసుకొచ్చుకున్నాను. నెక్స్ట్ ఈ క్యాప్ అండ్ ఆ గంట షేప్లో ఉన్నవి లూజ్ కాకుండా అటు ఇటు పక్కకు జరగకుండా ఒక పూస అనేది తీసుకొని బీడ్స్ అంట వీటిని ఇలా పెట్టేసుకుంటున్నాను, ముడిలాగా వేసేస్తున్నాను. ముడి వేసుకోవడం వల్ల అవి పక్కకు జరగకుండా అటు ఇటు కదలకుండా ఉంటాయి. సో నేను ఇలా మళ్ళీ కొన్ని పూసలు అనేటివి ఎక్కించుకుంటున్నాను. నెక్స్ట్ మనం రెడీ చేసుకున్న ఫ్లవర్స్ ఉన్నాయి కదండి, వైట్ ఫ్లవర్స్. సో దీన్ని కూడా నేను ఇలా పెట్టేసుకుంటున్నాను. ఈ ఫ్లవర్ అనేది పక్కకి అటు ఇటు జరగకుండా ఉండడం కోసమని నేను ఇక్కడ ముడిలాగా వేసుకుంటున్నాను. మనం పెట్టుకున్న తర్వాత మళ్ళీ అది అటు ఇటు పక్కకు పోయి జారిపోతే బాగుండదు కదా, సో దానికోసమని నేను ముడిలాగా వేస్తున్నాను. నెక్స్ట్ ఇది పెట్టిన తర్వాత నెక్స్ట్ పైన ప్లెయిన్ దారం ఉంటుంది కదండి, దారం కూడా ప్లెయిన్గా అనిపించకూడదని నేను పూసలు ఎక్కించుకోవాలనుకున్నాను. దానికోసమని మళ్ళీ ఫ్లవర్కి స్టిఫ్గా నిలబడవు కదా పూసలు, వెయిట్ ఎక్కువైతే, సో దానికోసమని నేను కిందికి ఒకసారి అని నెక్స్ట్ పైకి అనుకున్నాను థ్రెడ్ అనేది. నెక్స్ట్ ఈ పూసలు అనేటివి ఎక్కించుకుంటున్నాను. చూడండి, ఇలా అన్నీ ఎక్కించుకోవడం వల్ల, పూసలు పెట్టడం వల్ల ఈ గోల్డెన్ వైట్ అండ్ పింక్ కాంబినేషన్కి గోల్డ్ కలర్ ఇంకా కొద్దిగా లుక్ హెవీగా ఉంటుంది కదా, సో దానికని నేను ఈ గోల్డ్ కలర్ పూసలు అనేవి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని అన్నీ ఇలా రెడీ చేసుకున్నాను. చూడండి ఎలా రెడీ చేసుకుంటున్నానో, ఇలా పెట్టేసుకొని అన్నీ ఈవెన్గా అనేసుకుంటున్నాను. ఇలాగే నేను నాకు ఎన్ని కావాలో అలా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. మధ్యలో వైట్ ఫ్లవర్ నాకేమో బోడిగా అనిపించింది, సో దానికోసమని నేను ఒక పూసను అనేది యాడ్ చేసుకున్నాను. నాకు కావాల్సినవన్నీ లెంత్లో అడ్జస్ట్ చేసుకొని నేను ఇలా రెడీ చేసుకున్నాను. ముందుగా నేను రెడీ చేసుకున్న వాచెస్ అనేటివి రెండు జాయిన్ చేసుకుంటున్నానండి. జాయిన్ చేసుకోవడానికి థ్రెడ్ తీసుకొని ముడి వేస్తున్నాను, అటు ఇటు కదలకుండా ఉండడానికి. ప్లెయిన్ గమ్ముతో కూడా అతికించవచ్చు, కానీ గమ్ముతో అతికిస్తే మేబీ సమ్ డేస్కి గమ్ అనేది ఊడిపోవచ్చు అనే ఉద్దేశంతో నేను థ్రెడ్తోనే ముడి వేస్తున్నాను. ఒక సైడ్ నేను ఫస్ట్ మిడిల్లోనే ముడి వేస్తున్నాను. ఇది నాకు మళ్ళీ ఏమో జారిపోతుందేమో అన్న డౌట్ వచ్చింది, సో దానిని ఒక సైడ్ కనేసేసి నేను నెక్స్ట్ ఇంకో థ్రెడ్ కూడా తీసుకొని ఇలా ముడి వేస్తున్నాను. అటు ఇటు తిప్పుకొని అది థ్రెడ్స్ అనేటివి జరగకుండా, వాచెస్ అనేవి ఊడిపోకుండా టైట్గా పెట్టేసుకుంటున్నాను ఇలా. చూడండి. నెక్స్ట్ నేను రెడీ చేసుకున్న కుర్చీలు కింద ఉన్నాయి కదండి, అవి అనేటివి నేను ఇలా కింది వాచర్కి చిన్న వాచర్కి అనేది నేను పెట్టుకుంటున్నాను. నార్మల్ థ్రెడ్తోనే ఫిక్స్ చేసుకుంటున్నాను నేను ఇవి. ఇలా ఫిక్స్ చేసుకొని ముడివి గట్టిగానే వేసుకుంటున్నాను. ఎడ్జెస్ అనేటివి కట్ చేసేసుకుంటున్నాను నెక్స్ట్ టైం. చూసారా, ఇవి పెట్టుకోవడం మనం రెడీ చేసుకున్న వాచెర్స్ అనేటివి ఫస్ట్ ప్లెయిన్గా ఉన్నాయండి. వేస్ట్గా పడేసిన వాచెర్స్ని మనం ఇలా చిన్న చిన్న ఐడియాస్తో ఎంత బ్యూటిఫుల్గా రెడీ చేసుకోవచ్చో. నేను రెడీ చేసుకున్న ఫ్లవర్స్ని ప్లెయిన్ టైప్ కాకుండా పైన ఒకే కలర్ కింద ఒకే కలర్ కాకుండా నేను ఇక్కడ కాంబినేషన్లో అరేంజ్ చేసుకుంటున్నాను. పింక్ ప్లస్ వైట్, ఒక ఫ్లవర్ పింక్ కలర్ అయితే ఇంకొక కలర్ వైట్ కలర్ అనేది అటాచ్ చేసుకుంటున్నాను. చూడండి, రౌండ్ షేప్లో ఒక్కొక్క ఫ్లవర్ పెట్టే కొద్దీ మన craft అనేది అందం అనేది యాడ్ అయిపోతుంది. చూడండి ఎలా బాగుంటుంది కదా, ఫ్లవర్స్ పెట్టే కొద్దీ లుక్ అనేది మారిపోతూ వస్తుంది. నేను వీటిని అతికించడానికి, స్టిచ్ చేయడానికి నార్మల్ మన ఫెవికల్లే నార్మల్గా దొరికే షాప్లో మనకి ఎక్కడైనా దొరుకుతుంది, అవైలబుల్గా ఉంటుంది. ఈ గమ్ అనేది యూస్ చేస్తున్నాను. ఇది నాకు తెలిసి ఇది కూడా బాగా స్టిఫ్గా ఉంటుంది అని అనుకుంటున్నాను, అందుకోసమని నేను ఇది యూస్ చేస్తున్నాను. చూడండి ఇలా రెడీ చేసేసుకుంటున్నానండి అన్నీ నేను. ఇలా అన్నీ స్టిచ్ చేసుకున్న తర్వాత నాకు ఈ ఫ్లవర్స్ ఏమో కొద్దిగా డల్గా అనిపించాయి. సో దానికి బ్రైట్నెస్ యాడ్ చేయాలని చెప్పేసి నేను కింద సైడు పూసలు అటాచ్ చేసుకున్నాను కదా, సేమ్ అలాగే ఇక్కడ కూడా పూసలు అనేటివి పెట్టేసుకుంటున్నాను. పూస పెట్టడం వల్ల సమ్ what difference అనేది నాకు అనిపించింది. మీకు అనిపిస్తే నాకు కమెంట్ చేయండి. చూసారా, ఒక్కొక్క పూస ఫ్లవర్కి పెట్టే కొద్దీ ఆ పూసకి ఉన్న అందము ఆ ఫ్లవర్కి వచ్చేసేస్తుంది. మన craft కి కూడా అందం అనేది యాడ్ అయిపోతుంది కదా. చూసారా, ఇవన్నీ నేను ఇలా పర్ఫెక్ట్గా సెట్ చేసుకొని ఇలా రెడీ చేసుకున్నాను. వాల్కి స్టిచ్ చేసుకోవడానికి ఇలా చూపిస్తున్నాను. ఎలా ఉంది నా craft? మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for the watching. Thank you.